ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. గుర్తు ఇగో ఇది, అదే చూడు, ఉంగరం గుర్తు ఇది. సరేనా? ఉంగరము ఈ గుర్తు, ఈ గుర్తు పైన ఓటేసి మమ్మల్ని గెలిపియండి. సరేనా? పనిచేస్తాము. ప్రతిసారి వాళ్ళకి వీళ్ళకి అవకాశం ఇచ్చారు, ఈసారి మాత్రం యువకులకు అవకాశం ఇవ్వండి. ఊరి కోసం పాటుపడి పనిచేస్తామని చెప్పి రాజకీయాల్లోకి వచ్చినాము. మీ సపోర్ట్ తోటి మేము ఊరును
బ్యాలెట్ బాక్స్లో వేయాలి. ఉంగరం గుర్తుకు ఓటేసి మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు మార్చుకోవాలి.
అది కూడా కాదు బాబు.
ఓటు విలువని అందరికీ చెప్పండి. వేస్ట్ చేయకూడదు. మనది ఓటు హక్కు తెలుసు కదా, చదువుకున్న వాళ్ళకు ఓటు విలువ తెలుసు కాబట్టి నలుగురికి చెప్పండి, నలుగురితోటి వేపియండి.
మీరు వేసే ఓటే మన ఊరు భవిష్యత్తు అమ్మ. మన ఊరు బాగుపడాలి, మన భవిష్యత్తు బాగుపడాలి, ముందల తరాల మన పిల్లలు బాగుండాలంటే ఖచ్చితంగా మీరు ఉంగరం గుర్తు కొట్టేసి గెలిపియండి. మేము ఊరి కోసం ఖచ్చితంగా పనిచేస్తాం.
మాది నారాయణపూర్. నేను ఈ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా గెలవాలని పోటీ చేయడానికి ముందడుగు వేసినాను. ఊరికి మంచి చేయాలని చెప్పి ఈ ప్రయత్నం చేస్తున్నా. ఊరిని బాగు చేయాలని ముందడుగు వేసిన. గుర్తు వచ్చేసి ఉంగరం గుర్తు. ఫస్ట్ బ్యాలెట్లో ఫస్ట్ నెంబర్ మాదే ఉంటుంది, కావలి జ్యోతి అని చెప్పి. దీనికి ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరని మా ప్రార్థన. నేను గెలిస్తే ఊర్లో ప్రతి పని పెండింగ్లోనే ఉంది. మా దగ్గర చూసుకుంటే ప్రతిదీ సగం సగమే ఉంటుంది. ప్రతిదీ ఏదైనా సరే, మోరీలు కానీ, రోడ్లు కానీ, గుళ్ళు కానీ అంతా సగం సగం చేస్తారు, ఇడిచిపెడతారు. అది అసలు దాన్ని ఫస్ట్ మొదలు పెట్టుడు కూడా ఎందుకు మొదలు పెడతారో కూడా వాళ్ళకి తెలుసు, మరి తెలియదో కూడా మాకు తెలియదు. పెద్ద పెద్దోళ్ళు అంతా ఒక్క దగ్గరకు కుమ్మక్కై ఆ బెల్లం ముక్కకు చీమలు కొట్లాడతాయి చూడు, అట్లా చేస్తారు మా దగ్గర. ఆ వ్యవస్థను మార్చాలని చెప్పి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
సర్పంచ్ అభ్యర్థిగా మా భార్య పోటీ చేస్తుంది. మేము గత 10 సంవత్సరాల నుంచి చూస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా మీకు యువతకు అవకాశం ఇస్తాం, ఛాన్స్ ఇస్తామని చెప్పి వాళ్ళు ఎంబడి దింపుకొని మనల్ని ఎక్కడ కూడా సపోర్ట్ చేయకుండా ఎక్కడ పోతే అక్కడ తొక్కేయడం స్టార్ట్ అయ్యింది వాళ్ళ దగ్గర. కాబట్టి మేము ఏం చేస్తున్నామంటే, వాళ్ళు మాకు గతంలో ఇచ్చిన మాటలు ఏదైతే ఉన్నాయో, వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఏవి కూడా నెరవేరుస్తలేరు. వాళ్ళు గెలిచినంత వరకు ఒక మాట మాట్లాడుతారు, గెలిచిన తర్వాత వాళ్ళు వాళ్ళకి నచ్చిన రూట్లలోకి వెళ్ళిపోతారు. ఊర్లో ఏదైనా సీసీ రోడ్లు కానీ, ఏదైనా కాంట్రాక్ట్లు ఏదైనా వచ్చినా కూడా కమిషన్లకు అమ్ముకొని వేరే వాళ్ళకి ఇచ్చి వేరే వాళ్ళతో చేయించుకుంటారు. కానీ ఊరు యువతకు కానీ ఊరు ప్రజల కోసం కానీ వాళ్ళు ఏం సపోర్ట్ చేస్తలేరు. అదేవిధంగా యువతను మొత్తం మద్యపానానికి అలవాటు చేసి వాళ్ళ చెప్పు చేతల్లోకి తెచ్చుకోవడము. ఇప్పుడు ఏమన్నా అంటే మా ఎంబడి తిరిగేటి వాళ్ళని కూడా వాళ్ళు టార్గెట్ చేసి వాళ్ళని భయపట్టించి వాళ్ళకి డాగులేసి మీరు వాళ్ళ ఎంబడి ఎట్లా పోతారు, మా ఎంబడి రావాలని చెప్పి మాకు అడుగడుగున గోతులు తీసుకుంటా వాళ్ళు మమ్మల్ని ముందలు జావకుండా చేస్తారు. కాకపోతే ఏంటంటే మాకు ఊరు ప్రజలపైన విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. వాళ్ళు మా ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపిస్తే, భారీ మెజారిటీతో గెలిపిస్తే మేము ఊరి బాగు కొరకు పాటుపడి పనిచేస్తాం. ఖచ్చితంగా 100% మేము ఊరి మంచి కోసం పనిచేస్తామని ముందరకు వచ్చినాము.
కాకపోతే ఏంటంటే ఈ ఊరు లోపల మా ఊర్లో ఇప్పటి వరకు చాలా రకాల పనులు ఏవైతే ఉన్నాయో అన్ని పెండింగ్లో ఉన్నాయి. వాళ్ళు ఏదైతే ఉన్నా ఏ వాగ్దానాలు ఇచ్చినా ఏ మాటలు ఇచ్చినా కూడా పనులు పర్ఫెక్ట్గా చేయలేరు. మాకు ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు భయపెడుతున్నారు. కానీ మేము ఆ భయాలకు వాళ్ళకు భయపడి మేము ఎక్కడ వెనకాడు వేసేది లేదు. ఊరి కోసం జనం కోసం ముందుకు అడిగేసి పాటుపడి పనిచేస్తాం. దాంతోపాటు మా గ్రామ ప్రజలందరూ అట్లనే మా యువకులు పెద్ద మనుషులు అందరూ కూడా మాకు మంచి సపోర్ట్ చేస్తారు. ఈ సపోర్ట్ మాకు ఎల్లకాలం ఉండి ఇదే రకంగా ఉంటే మేము ఊరి కోసం ఇంకా అంచెలు అంచెలుగా డెవలప్ చేద్దామనే ఆలోచనలో ఉన్నాము. అదేవిధంగా మేము ముందుకు తీసుకెళ్తాము. అవకాశం ఇచ్చి మాకు భారీ మెజార్టీతో గెలిపిస్తే ఖచ్చితంగా ఈ ఊర్లో పుట్టినందుకు ఈ ఊరి రుణం అయితే 100% మేము తీర్చుకునే అవకాశం మాకు ఇస్తాం.